ఏ ముహూర్తంలో chandrababu naidu గారు మంత్రివర్గ విస్తరణ చేపట్టారో లేదో టీడీపీకి అప్పటి నుంచే పతనం మొదలైందనే చెప్పాలి. విశాఖపట్నంకు చెందిన టీడీపీ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు. కొత్తగా విస్తరణ జరిగిన నేపథ్యంలో కేబినెట్లో అవకాశం దక్కకపోవడంతో పెందుర్తి ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి మనస్తాపం చెందారు. దీంతో ఈ ఎమ్మెల్యే కూడా అందుబాటులో లేరు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు. దీంతో ఆయన కుటుంబ సభ్యులు, కార్యకర్తల ఆందోళన చెందుతున్నారు. ఈ విషయాన్ని జిల్లా నేతలు అధినేత చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. అయితే మంత్రివర్గ విస్తరణలో స్థానం లభించకపోవడంతో పార్టీ గుడ్ బై చెప్పి ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. మొత్తానికి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మొత్తం ఎమ్మెల్యేలంతా ఎవరైతే మంత్రి పదవి కోసం వేచి చూస్తున్నారో 1000 కళ్ళతో అందరూ పార్టీని వీడే ప్రయత్నంలో ఉన్నారని ఈ విధంగా తెలుస్తుంది. చూద్దాం chandrababu naidu గారి పరిస్థితి ఏంటో.